నిన్నటి రోజున పూర్తి స్థాయిలో ఇదొకటి జరిగింది. ఏం జరుగుతుంది తెలంగాణలో కాస్త లోతుగా అధ్యయనం చేయాలి. ఎందుకంటే ప్రతి విషయానికి సంబంధించి మనం కేవలం ఈ రోజు ఏం జరుగుతుందో అన్న ఆలోచన కంటే రాబోయే ఆరు నెలల్లో ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది అత్యంత కీలకమైన విషయం. రైట్, మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అలియాస్ గుంపు మేస్త్రి అంటారు. ఎవరు? విపక్ష పార్టీలకు సంబంధించి తనకు తానే స్వయంగా కూడా ప్రకటించుకున్న పరిస్థితి చూసాం. అయితే ముఖ్యమంత్రి గారికి భయానికి సంబంధించిన అసలు విషయం ఏంటో ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తా. మీరు చాలా క్లారిటీగా కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీకు కనబడుతున్నది ఒక్కసారి చూడొచ్చు. పెద్దలను అరెస్టు చేసి చిన్నోళ్ళను భయపెట్టాం భయపెడదాం లేదా భయపెట్టాం భయపెడదాం ఏదైనా చేద్దాం. పెద్దలను అరెస్టు చేస్తే చిన్నవాళ్ళు భయపడతారు. ఇది ఏ రాజ్యాంగంలో లేదే, ఏ బుక్లో లేదే, ఏ యుద్ధ యో ఏ యుద్ధ కళలలో కూడా లేదే, ఏ ప్రసంగాలలో లేదే, ఏ మోటివేషన్ క్లాసులలో కూడా లేదే. పెద్దలను భయపెడితే చిన్నవాళ్ళు ఎలా భయపడతారు? పెద్దోళ్ళు ఎవరు, చిన్నవాళ్ళు ఎవరు? ప్రశ్నించే గొంతుకు ఒకటే, రాసే కలం ఒకటే, జారువాలే పెన్ను ఒకటే అయినప్పటికీ ఇది ఎక్కడి నుండి వచ్చింది అనేది ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఇక్కడ కనబడుతున్న వ్యక్తి ఎవరు, ఏం జరిగింది అనేది ఒకసారి చెప్తా. రేవంత్ సర్కార్ నయా ప్లాన్, దాంట్లో భాగంగానే కొనతం దిలీప్ అరెస్టు విచారణ, తెలంగాణ వాదుల గొంతు నొక్కే ప్రయత్నం, జైనూరు ఘర్షణలకు సాకుగా చూపి అరెస్ట్, ఆయనకు సంబంధం లేని సోషల్ మీడియా పేజీలో ఘర్షణ వీడియోలు, మత ఘర్షణలకు కారణమయ్యారంటూ ఆరోపణలు, ప్రశ్నించే వారిని భయపెట్టే ప్రయత్నం, దిలీప్ అరెస్టును ఖండించిన తెలంగాణ వాదులు దాదాపు ఎనిమిది గంటలు విచారించి నోటీసులు జారీ. రాష్ట్ర బీజేపీ అధికారిక ఎక్స్ అకౌంట్తో పాటు అవే అవే దృశ్యాలను షేర్ చేసిన ఇతర పేజీలు. బీజేపీ నేతల జోలికి పోని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్కార్. అసలేం జరిగింది అంటే ఒకసారి ఇక్కడ మీకు లిఖితపూర్వకంగా అక్షరమాలలతో అద్భుతంగా కనిపించేటి ఒకసారి చూద్దాం ఏం జరిగింది. ప్రశ్నించే గొంతుకలపై రాజ్యం కత్తిగట్టింది, కేసుల పేరుతో వేధింపులకు గురి చేస్తుంది. దీనికి తాజా నిదర్శనం రాష్ట్ర మాజీ డిజిటల్ డైరెక్టర్ తెలంగాణ ఉద్యమకారుడు కొనతం దిలీప్. ఆయనకు సంబంధం లేని కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తుంది సర్కార్. ఓ సోషల్ మీడియా పేజ్లో ఎవరో పెట్టిన జైనూర్ ఘర్షణలకు సంబంధించిన వీడియోలను సాకుగా చూపి అరెస్టు చేసి సుమారు ఎనిమిది గంటల పాటు విచారించి మత ఘర్షణలకు కారణమయ్యారంటూ అభియోగాలు మోపి భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తుందని తెలంగాణ వాదులు ఆరోపించారు. ఇదే అంశంపై పలువురు బీజేపీ నేతలు ఇతర సోషల్ మాధ్యమాలలో వీడియోలను పోస్టు చేసినా పట్టించుకోని సర్కారు ఒక్క కొనతం దిలీప్నే టార్గెట్ చేయడం విమర్శలకు దారితీస్తుంది. కక్షగట్టిన సర్కార్ వ్యవహరిస్తుందని ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ తెలంగాణ వాదులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీరందరూ ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఈ పేజీలకు సంబంధించి కేవలం ఆ ఏంది భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇతరత్రకు సంబంధించిన చాలా పేజీలలో కూడా పోస్టు చేశారు. నిజంగానే ఈ సమయంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటే జైనూరు ఘటన ఎంత అద్భుతంగా కూడా భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ అయినా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి అయినా, లేకపోతే ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళే వాళ్ళ కాదా అనే ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోర్రి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు జైనూరు సంఘటన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కనిపించట్లేదు, వినిపించట్లేదు. కనీసం అక్కడ ఘర్షణకు సంబంధించిన వాతావరణాన్ని శాటిలైట్ ఛానళ్ళు ఎక్కడ రాయట్లేదు. ఏమి జరిగింది అంటే మూగబోయాయా, భయభ్రాంతులకు గురయ్యాయా, ఏం జరుగుతుంది అనేది ఆరా తీసే ప్రయత్నం చేసినా కూడా ఎక్కడ ఆచూకీ కనిపించలేదు. ఏంటి అనేది పూర్తి స్థాయిలో చూస్తే ఒక విషయం బయటకు వచ్చింది. ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పెద్దలకు బానిసలుగా మారుతుంది మా తెలంగాణలోని జర్నలిజం. దీన్ని ప్రశ్నించడానికి మాత్రం రావట్లేదు. జైనూరుకు సంబంధించి ఆసిఫాబాద్ కుమరం భీం జిల్లాకు సంబంధించి జరిగిన ఈ సంఘటన సోషల్ మీడియాలో షేర్ చేసినందుకు, పోస్టులు పెట్టినందుకు అరెస్టులు, కేసులా? ఇది ఎక్కడి రాజ్యాంగం? మత ఘర్షణలు ఎవరు తీస్తున్నారు? ఎక్కడ జరుగుతున్నది? అక్కడ జరిగిన వాస్తవాలను ప్రభుత్వానికి ప్రజలకు తెలియజేయడంలో తప్పేంటి? ఇదేదైనా రాజ్యాంగంలో లెక్కించబడి ఉందా? దీనికి సంబంధించి ఎక్కడైనా కనిపించిందా? ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి. ఈరోజు రాష్ట్ర మాజీ డిజిటల్ డైరెక్టర్ తెలంగాణ ఉద్యమకారుడు కొణతం దిలీప్ అరెస్ట్ విచారణ సంచలనం సృష్టిస్తుంది. తప్పులను ఎత్తి చూపుతూ ఎప్పటికప్పుడు సమాజంలో చైతన్యం రగి రగిలిస్తున్న దిలీప్ పట్ల రేవంత్ సర్కార్ వివరించిన తీరుపై తెలంగాణ వాదులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్రమ కేసులు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడుతున్నారు. గత ఆరు నెలలుగా దిలీప్ను వేధిస్తున్న సర్కార్ ఈ క్రమంలో మరోసారి టార్గెట్ చేసింది. ప్రస్తుతం అదుపులోకి తీసుకుని భయపెట్టాలని చూస్తుంది మండిపడుతున్నారు. గతంలో ఆర్టీసీ చిహ్నంపై కొణతం దిలీప్ పై కేసు పెట్టింది రేవంత్ సర్కార్. సాక్షాత్తు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వాట్సాప్ గ్రూప్ లో పెట్టిన చిహ్నాన్ని తన సోషల్ మీడియాలో అకౌంట్లో పోస్ట్ చేసినందుకు ఏకంగా కేసులు పెట్టి దిలీప్ దిలీప్ను అరెస్టు చేసే అంతవరకు వెళ్ళింది. అయితే హైకోర్టు మొట్టికాయలు వేయడంతో ప్రభుత్వం వెనకడుగు వేసింది. అంటే పూర్తి స్థాయిలో కొణతం దిలీప్ ఒక్కరే ఉన్నారా తెలంగాణలో? ఆయన ప్రశ్నించినంత మాత్రాన పూర్తి స్థాయిలో అరెస్టు చేస్తారా? అంటే ఎవరు ప్రశ్నించకూడదా? ఒకసారి మీకు క్లియర్ కట్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తా what is what అనేది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ చూడాలి. నేను ఇక్కడ రెండు ఎపిసోడ్లను మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. దీంట్లో భయపడేది లేదు. క్లియర్ కట్గా తెలంగాణ వాదులు, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పాలి. మీ అందరికీ గుర్తుంది కదా, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన పరిపాలనలో క్యూన్యూస్ తీన్మార్ మల్లన్న కావచ్చు, మన తొలి వెలుగు రఘు కావచ్చు, కాళోజీ టీవీ దాసరి సీను కావచ్చు, లేకపోతే ఓకే టీవీ కావచ్చు, లేకపోతే యూనియస్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర చాలా చాలా ఛానళ్ళు ఉన్నాయి. ఒక ముప్పై నుంచి నలభై వరకు ఛానళ్ళు ఉన్నాయి. పూర్తి స్థాయిలో ప్రభుత్వంలో జరిగే తప్పులను ఎత్తి చూపినందుకు పూర్తి స్థాయిలో అప్పటి ప్రభుత్వంలో కూడా వీళ్ళందరూ కేసుల పాలైపోయారు, మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు పూర్తి స్థాయిలో మిర్రర్ టీవీ కావచ్చు, న్యూస్ లైన్ కావచ్చు, దాంతోపాటు యూన్యూస్ కావచ్చు, దాంతోపాటు టీ ట్వంటీ ఫోర్ కావచ్చు, దాంతోపాటుగా ఇతరత్ర ఛానల్ కావచ్చు, ఏవైనా కావచ్చు, ఇప్పుడు ప్రశ్నిస్తున్నాయి. ఒకసారి మీరు ఇక్కడ డిఫరెన్స్ ఆలోచించండి. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా జరిగే పరిస్థితి ఏంది, ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంది అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. గత ప్రభుత్వాన్ని ప్రశ్నించింది సోషల్ మీడియా, ఇప్పటి ప్రభుత్వాన్ని పరిశీలి ప్రశ్నిస్తున్నది సోషల్ మీడియా. కానీ ఇందులో క్లియర్ కట్గా YRTV Telugu news channel అప్పుడు ప్రశ్నించింది, ఇప్పుడు ప్రశ్నిస్తున్నది. దీంట్లో మనకు నీతి, నిజాయితీ, నిబద్ధత ఏందో మీరు ఆలోచించుకోరు. అయితే నేనేం చెప్తున్నానంటే, అప్పటి ప్రశ్నించే గొంతుకల మీద కేసులైన అప్పుడు వాళ్ళని అరెస్టు చేసిళ్ళు, అప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టిళ్ళు, క్లియర్ కట్. ఇప్పుడు ప్రశ్నించే గొంతుకలు వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, వీళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు, వీళ్ళను అరెస్టు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కారణం ప్రభుత్వం మారింది తప్ప పాలనా వ్యవస్థ మారలేదు. ప్రశ్నించే గొంతుకలంటే ప్రభుత్వానికి డైపర్ తడుస్తుంది, పంచలు తడుస్తుంది, మన భాషలో చెప్పాలంటే చిచ్చు పోసుకుంటారు. ఎందుకు అంటే ప్రశ్నించే గొంతుకలు తలుసుకుంటే, కలం తలుసుకుంటే ప్రభుత్వాలు పడిపోతాయి. జర్నలిజం జోలికి వస్తే తాట తీస్తారు. జర్నలిజం జోలికి ముట్టుకుంటే కూడా ప్రభుత్వాలు పడిపోయిన కాలంలో ఉంది. ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కూల్చేయడానికి అద్భుతం, ఎన్టీఆర్ ప్రభుత్వం కూలిపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని ముప్పు తిప్పటు పెట్టి మూడు చెర్ల నీళ్లు దాయించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. చంద్రబాబును ఉక్కిరి బిక్కిరి చేసిన ఘటనలు ఉన్నాయి. కిరణ్ కుమార్ రెడ్డిని ఆగమాగం చేసిన పరిస్థితులు ఉన్నాయి. రోశయ్యను అంతుజిక్కని పరిస్థితులలో చేశాయి. కేసీఆర్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితిని రేవంత్ రెడ్డికి తల పట్టుకున్న పరిస్థితిని తెచ్చేసినాయి. జర్నలిజం ప్రజల పక్షం. అప్పుడు ప్రశ్నిస్తారు, ఇప్పుడు ప్రశ్నిస్తారు, రేపు ప్రశ్నిస్తారు. ఇది సర్వసాధారణం. పార్టీకో ఛానల్ ఉన్నది, పార్టీకో కథ ఉన్నది. మనం మాత్రమే ఒంటరిగా పోటీ చేస్తున్నాం. ఆర్థిక ఒడిదొడుకులు, అనేక రకాల ఇబ్బందులు, ఏది ఏమైనా కానీ మన ప్రయాణం ప్రజలతోనే. ఉంటే ఉంటాం, పోతే పోతాం. క్లియర్ కట్గా చెప్తా ఉన్నా. ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ప్రశ్నించే గొంతుకలను ఎంత అణచివేయగలుగుతారు వీళ్ళు? ఏ మాత్రం అణచివేయగలుగుతారు? అణచివేసినంత మాత్రాన ఆగిపోతుందా? ఈరోజు ఒక నిప్పు కణికను నీళ్లు పోసి చల్లార్చొచ్చు, కానీ మరో నిప్పు కణికలు పుడుతూనే ఉంటాయి కదా. ఈరోజు ఒక చెరు ఒక చెట్టును కొట్టేయచ్చు, కానీ వందలాది చెట్టు మొలకలు అయితే వస్తాయి కదా. ఈరోజు ఒక్కరిని తొక్కేయచ్చు, రేపు వందలాదిగా ప్రశ్నించే గొంతుకలు వస్తాయి కదా. కొనతం దిలీప్ విషయంలో తాను ప్రశ్నిస్తే తప్పేంటి? కొనతం దిలీప్ ఏం పాపం చేసిండు? కొనతం దిలీప్ ఏం చేయాల్సిన అవసరం ఏంది? సామాజిక మాధ్యమాలలో పోస్టు చేయడమే తప్పైతే రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డిని అలియాస్ అందరినీ అరెస్టు చేయొచ్చు, రాష్ట్ర మంత్రి మండలి ఎమ్మెల్యేలను అందరినీ చేయొచ్చు. నా దగ్గర ఫుల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, తీసుకొస్తా. మరి ఇప్పటి వరకు రవాణా శాఖ మంత్రికి సంబంధించిన ఆర్టీసీ లోగో విషయంలో పొన్నం ప్రభాకర్ని ఎప్పుడూ అరెస్టు చేయాలి చేయదలుచుకుంటే. నేను చెప్తున్నా కదా, వాస్తవంగా సోషల్ మీడియాలో ఎందుకు ఎందుకు అప్లోడ్ చేయకూడదు? తెలంగాణలో జరుగుతున్న విచిత్రమైన పరిస్థితులు ఏంటి, వాస్తవాలు ఏంటి, అక్కడ జరుగుతున్న కథనాలు ఏంటి, అక్కడ కర్ఫ్యూ ఎందుకు వచ్చింది, అక్కడ ఏంది గిరిజన బాలిక గిరిజన మహిళ పట్ల ఏ విధంగా కర్కశంగా వ్యవహరించారు, ఆ తర్వాత వాళ్ళ ఇంటితో పాటు మరికొన్ని దుకాణాలు ఏ విధంగా కాలిపోయాయి, దానికి సంబంధించి ఆ బండి సంజయ్ ఎందుకు స్పందించిండు, అసదుద్దీన్ ఓవైసీ ఎందుకు స్పందించిండు, అందరూ ఎందుకు స్పందిస్తారు? మానవత్వమైన కోణంలో కదా ఎందుకు స్పందించాల్సి వస్తుంది? జరుగుతున్న వాస్తవాలను పూర్తి స్థాయిలో కూడా చెప్తారు. ప్రశ్న అనేది ఎప్పుడూ ఆగదు.
ప్రశ్నకు ప్రశ్నే సమాధానం కాదు. ఇక్కడ ప్రశ్న సమాధానం అని మీరు అనుకుంటారు, కానీ జర్నలిజంలో ప్రశ్నకు ప్రశ్నే మరొక ప్రశ్నగా ఉత్పన్నమవుతుంది. రాజకీయ నాయకులకు ప్రశ్న సమాధానం కావాలి, ప్రజలకు ప్రశ్న సమాధానం కావాలి. కానీ జర్నలిజానికి ఒక ప్రశ్న మొదలైతే ఆ ప్రశ్నకి ఇంకో ప్రశ్న పుడుతుంది, ఆ ప్రశ్నకి ఇంకో ప్రశ్న పుడుతుంది. అప్పుడు ప్రశ్నించడం, ఇప్పుడు ప్రశ్నించడం, ఎప్పుడు ప్రశ్నించడం నైతిక బాధ్యత జర్నలిజాన్ని. నేను చెప్తున్నా కదా, అప్పుడు ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు ఇబ్బందులు పడతారు. కొన కొనతం దిలీప్కి సంబంధించి రాష్ట్ర డిజిటల్ మీడియాకు సంబంధించి వారు గతంలో పనిచేస్తారు. ఏంటి అంటే పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు, రాష్ట్ర మాజీ డిజిటల్ డైరెక్టర్ కూడా, సో తెలంగాణ ఉద్యమకారుడు కూడా, తెలంగాణ ఉద్యమకారుడు. ఆ రోజు నేను చెప్తున్నా చాలా క్లారిటీగా చెప్తా, రెండు వేల పద్నాలుగు వరకు కూడా నిర్విరామంగా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన నేను నేను తెలంగాణ ఉద్యమకారుని. ఉద్యమకారులు అందరూ కూడా పనిచేస్తారు. కొంతమంది బీఆర్ఎస్ వైపు వెళ్ళిళ్ళు, కొంతమంది కాంగ్రెస్ వైపు వెళ్ళిళ్ళు, కొంతమంది బీజేపీ వైపు వెళ్ళిళ్ళు, ఎవరి ఎవరి ప్యాషన్ వారిది. కానీ ఇప్పుడు కొనతం దిలీప్ పోస్టులు షేర్ షేర్ చేయడం వల్లనే తప్ప మరి పోస్టు పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంది అంటే టార్గెట్. అయితే రేవంత్ రెడ్డి ఇక్కడ తప్పులో పప్పు వేసుడు కాలేసుడు కాదు, ఏకంగా బురదలనే వేస్తాడు అంటే కాదు, సెప్టిక్ ట్యాంకులనే కాలెత్తాడు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే క్లియర్ కట్గా ప్రశ్నించే గొంతుకలు ప్రశ్నిస్తారు. ఈరోజు కొనతం దిలీప్ కావచ్చు, శంకర్ కావచ్చు, విజయ్ కావచ్చు, ఆ విజయారెడ్డి కావచ్చు, రంజిత్ కావచ్చు, లేకపోతే రఘు కావచ్చు, మల్లన్న కావచ్చు, దాసరి శ్రీని కావచ్చు, శ్రీనివాసరెడ్డి కావచ్చు, శివరాం రెడ్డి కావచ్చు, ఎవరైనా కావచ్చు, రేపు భవిష్యత్తులో మళ్ళీ ప్రశ్నిస్తారు వాళ్ళు. ప్రశ్నించాల్సిన అవసరం, ప్రశ్నించాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించడం బాధ్యత, నైతిక బాధ్యత. ఇక్కడ ప్రశ్నించిన మాత్రాన్న ఏదో కత్తి పట్టుకొని నిన్నేదో చేస్తాం, నీకేదో అవుతుంది అంటే this is not correct, ఇది ఫేర్ కాదు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తానంటే ప్రశ్నించడం బాధ్యత. అయితే ప్రశ్నిస్తే అరెస్టు దాడుల, కొనతం దిలీప్ అరెస్టు అక్రమం, ఆధారాలు లేకుండా అరెస్టుల, కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు. లౌకిక లౌకికత్వానికి బీఆర్ఎస్ మారుపేరు, ఉద్యమకారులపై కాంగ్రెస్ కుట్ర, ప్రతీకార చర్యలు ఆపాలి, బీజేపీ రెచ్చగొడుతున్న చర్యలు లేవు. జగదీష్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పూర్తి స్థాయిలో కూడా మండిపడ్డ పరిస్థితి కనబడుతోంది. అంటే పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు అనేది చాలా క్లియర్ కట్గా కనబడుతుంది. ప్రశ్నించే గొంతుకలను ప్రశ్నించనివ్వండి, మాట్లాడనివ్వండి, మీరు చేసే తప్పులను ఎత్తి చూపెడతారు, దానిని మీరు కరెక్ట్ చేసుకోవాల్సింది పోయి రివర్స్గా మా మీద కేసులు పెడితే ఏమవుతుంది? మళ్ళీ లాస్ట్కి అంటాడు మా ముఖ్యమంత్రి, అది మీడియా వక్రీకరించింది. సింపుల్గా చెప్పేస్తారు, వీళ్ళేదో అంగారక గ్రహం, బుద్ధుడు గ్రహం, చంద్రగ్రహం, లేకపోతే సూర్యగ్రహం మీకెళ్ళి దిగచ్చినందుకు, కుజుడ గ్రహం మీకెళ్ళి దిగచ్చిన మేమేదో తప్పు పని చేసినది, మేమేదో లంగ పని చేసినట్టు, వీళ్ళేదో నీతి మంతులు అయినట్టు చెప్తారు. అంతా మీడియా వక్రీకరించింది. ఎడమకాలు చెప్పు తీసుకొని నాలుగు దౌడపోయింటి అందుకుంటే అప్పుడు తెలుస్తుంది ఎవడు వక్రీకరించింది ఏం కథ అనేది.